మిత్రులారా, ఏపీ లిక్కర్ స్కామ్ అని చెప్పబడుతున్నటువంటి ఒక కేసులో మన న్యాయస్థానం కొన్ని కీలకమైన ప్రశ్నలు సంధించిందనమాట. దీని గురించి ఇంతవరకు ఏ ఛానల్లో రాలేదు. అంటే ముఖ్యంగా ఈ లిక్కర్ కేసుని ఒక స్కామ్ లాగా వర్ణిస్తూ పుంఖాను పుంఖాలుగా కథనాలు వండి వారుస్తున్న ఆ ఛానల్లో అస్సలు రాలేదు. విషయం ఏమిటి అంటే, అసలు 2 ఛార్జ్ షీట్లు ఇప్పటిదాకా దాఖలు చేసింది ACB. మనం చూస్తూనే ఉన్నాం. మనం మొదటి నుంచి చెప్తున్నది ఒకటే, అది ఏమిటయ్యా అంటే యాంటీ కరప్షన్ బ్యూరో ACB చేసే దర్యాప్తు ఈ కేసుకు ఎలా వర్తిస్తుంది అని. 2 ఛార్జ్ షీట్లు మనకి జూన్ 19న ఒకటి, ఆగస్టు 11వ తేదీన రెండో ఛార్జ్ షీట్లు వేశారు. ఫైన్, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి మాకు, అవి మీరు తీర్చాల్సిందే, ఈ సందేహాలకు సమాధానాలు ఇవ్వాల్సిందే అని కౌంటర్ దాఖలు చేయమని న్యాయస్థానమే అడిగింది. ఒకటి, జనరల్గా నిందితులందరికీ కూడా ముద్దాయి కాపీలు అందజేశారా అంటే మీ మీద ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ కాపీలు. రెండు, ఇందాక మనం చెప్పింది అసలు ఈ కేసు ACB నిరోధక అంటే అవినీతి నిరోధక చట్టం కింద ఈ కేసు ఎలా బదిలీ అవుతుంది, ఎలా నిర్వచించగలరు అని. ఎంతమందిని ఇప్పటిదాకా సాక్షులుగా విచారించారు, ఎంతమందిని నిందితులుగా చేర్చారు. అలానే సెక్షన్ 164 కింద స్టేట్మెంటు రికార్డు ఎంతమంది దగ్గర తీసుకున్నారు, ఆ డీటెయిల్స్ ఇవ్వాలి మాకు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఈ స్టేట్మెంట్ ఏంటంటే, నేను పూర్తి స్పృహతో ఇచ్చాను ఈ వాంగ్మూలాన్ని అని కింద ఆయన సంతకం ఉండటం కూడా. మధ్యవర్తుల రిపోర్ట్లు అంటే లేదు, మధ్యలో వీళ్ళు ఎవరెవరి దగ్గర అయితే రిపోర్టులు తీసుకున్నారు అంటే ఆధారాలు సేకరించారు, ఎవరెవరి నుంచి వీళ్ళు ఆధారాలు సేకరించారు, సీజ్ చేసిన వాటి వివరాలు మళ్ళీ ఇవ్వండి మాకు. అలానే ఈ కేసుకు సంబంధించి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్లో ఎఫ్ఐఆర్ కానీ, రిమాండ్ రిపోర్ట్లు, ఛార్జ్ షీట్లు అన్నీ తీసుకురండి, అన్నీ తీసుకురండి. ఎందుకో ఇప్పుడు ఈ అభ్యంతరాలంటే నిందితుల తాలూకు బెయిల్ పిటిషన్లు వరుసగా ఉన్నాయి కాబట్టి, ఒకటి మధ్యంతర బెయిలు, ఒకటి జనరల్ బెయిలు, ఇవన్నీ ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ పోవడం కుదరదు కాబట్టి ఇప్పుడు ఈ దశలో అభ్యంతరాలు వచ్చినాయి. సాక్షులు వాళ్ళ దగ్గర తీసుకున్న సాక్షుల తాలూకు వాంగ్మూలాలకి సరైన డాక్యుమెంట్లు, ఇంకా ఛార్జ్ షీట్లో ఏవైతే ఆధారాలు అన్నారో ఆ డాక్యుమెంట్లు, ఇవన్నీ తీసుకొని విచారణాధికారి అంటే ఎవరైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఉన్నారో, లేదంటే ఎవరైతే వాళ్ళని విచారించారో, అంటే తీవ్రంగా ఇలా కూర్చొని విచారించడం కాదు, ఎంక్వైరీ చేశారు, ప్రతి సాక్షి స్టేట్మెంట్ చివర ఇదిగో నేను తీసుకున్నాను అని ఈయన సాక్షి సంతకాలు అందరూ తీసుకోవాలి, అందరివి తీసుకొచ్చి మా ముందు సబ్మిట్ చేయండి అని ఈ ఛార్జ్ షీట్ల మీద ఉన్నటువంటి కొన్ని అభ్యంతరాలను కూడా వ్యక్తం చేసి ఇప్పుడు మళ్ళీ సమర్పించండి, కౌంటర్ కూడా దాఖలు చేయండి అని చెప్పేసేసి మన ACB అడుగుతోందనమాట. ఇలా అడగటంతో ఏమని మనకు అర్థమవుతుంది అంటే, లీగల్గా ఒపీనియన్ చూసినప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ కేసులు ACB అంటే యాంటీ కరప్షన్ బ్యూరో యాక్ట్ చట్టాల కిందకి ఎలా వస్తుంది? దీన్ని మనం కూలంకషంగా కనుక గమనిస్తే అసలు కేసు ఉంటుందా ఉండదా? YSRCP వాళ్ళకి వెంటనే తెగ ఆనందం, ఖుషి, ఏ హే హే అని డ్యాన్సులు వేసినా వేస్తారు, భలే అడిగారు భలే అడిగారని. అయితే కోర్టులో న్యాయమూర్తి గారు ఈ ప్రశ్న వేసినంత మాత్రాన వాళ్ళేమో డ్యాన్సులు ఏమో వెయ్యక్కర్లా, మీది తినాలి మాది తినాలి అన్నట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే జనరల్గా ప్రొసీజర్ ఆఫ్ కోర్టులో కొన్ని ప్రశ్నావళి ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మీరు ఎలా భావిస్తున్నారు, ఎలా అనుకుంటున్నారంటే ఇదిగో సార్ మేము ఎలా అనుకుంటున్నాం అని ACB తరపు లాయర్లు వాదిస్తారన్నమాట. ఇవ్రానే అని దానికి సంతృప్తి చెందితే కేసు కొనసాగుతుంది. కానీ కేసు స్వరూపాన్ని కనుక చూసినప్పుడు మనం ముందు నుంచి ఏం జరుగుతుంది అంటే ఎక్కడో ఏదో తేడా కొడుతుంది ACB తరపు స్టేట్మెంట్లో. అంతెందుకు ఇప్పుడు మహిత అనబడు మన వెంకటేశ నాయుడు వైఫ్ వేసిన పిటిషన్లోనే చూసాం ఎంత లోపభూయిష్టంగా ఉంది అనేది. వాళ్ళు ఫోన్ సీజ్ చేసామంటారు, ఓపెన్ చేయలేదంటారు, ఫోరెన్సిక్కి పంపించామంటారు, మేము లీక్ చేయలేదు అంటారు. లీక్ చేయకుండా ఆ వీడియోలు ఎలా బయటకు వచ్చాయి? వాళ్ళే రిలీజ్ చేశారేమో అంటారు. వాళ్ళు ఎలా రిలీజ్ చేస్తారు? అతని ఫోన్లో ఉన్న వీడియోల్ని వాళ్ళు ఎలా రిలీజ్ చేస్తారు? ఎందుకంటే నేను అంతకుముందు చెప్పనిది ఇప్పుడు చెప్తున్నది, యాపిల్ ఫోన్ని ఎవరు బ్రేక్ చేయలేరని చెప్తున్నారు కదా. యాపిల్ ఫోన్ని ఎవరు బ్రేక్ చేయలేనప్పుడు నిందితుల తరపు ఇంట్లో వాళ్ళు ఎలా లీక్ చేయగలరు? అంటే వెబ్ వాట్సాప్లో ఆన్ చేసేసుకొని పెట్టేసి ఆ వీడియోలు డౌన్లోడ్ చేసి పత్రికలను పిలిచి వాళ్ళకి లీక్ చేశారా? ఇలాంటి లోపభూయిష్టమైన వాదనలు ఉన్నాయి. సో ఈ క్రమంలో చాలామంది ఇక ఈ కేసు వెనక్కి వెళ్ళిపోతుందా, లేదు ఇక మొత్తం సర్వనాశనం అయిపోతుందా అన్న విశ్లేషణలు మీరు చూసే ఉంటారు. ఆ కోణంలోనే ఆలోచిస్తే ఈ ఒక ప్రశ్న, మౌలికమైన ఒక ప్రశ్న, ACB కిందకి ఈ కేసు ఎలా వస్తుంది, ఆ పరిధిలోకి ఆ చట్టంలో ఎలా అమర్చగలుగుతారు అంటే సాక్ష్యాధారాలను గమనించిన తర్వాత కోర్టు అభిప్రాయం మారొచ్చు, మారకపోవచ్చు. కానీ అసలు ఇలా అభ్యంతరాలు వ్యక్తం చేసిన దాన్నే ఆ రెండు ఛానళ్ళు, ఆ నాలుగు ఛానళ్ళు, ఆ రెండు పత్రికలు వేయట్లేదంటే సంథింగ్ is fishy, ఏదో కాలుతున్న వాసన వస్తుంది. అది మనం ఏంటనేది ఈజీగానే అర్థమవుద్ది. అవును, అంతకుముందు ఒక కేసు ఉంది, సింగయ్య చనిపోయిన కేసు. కారు కిందే పడిపోయి చనిపోయాడు ఎవరు అన్నారు.
ఆయన మీద స్టే ఇచ్చారు తదుపరి చర్యలకి. మరి తర్వాత ఏమైంది? పోలీసులు ఎందుకు సీరియస్గా లేరు? వెంటనే విచారణకు ఆదేశించమని సాక్ష్యాలు ప్రదర్శింపజేయాలి కదా. మాట మార్చారేమో అంటారు. ఎవరు మాట మార్చారు? పోలీసుల? అంతెందుకు, ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి బిగ్ రిలీఫ్ అని పెద్ద బ్రేకింగ్ పెట్టిన ఆ ఛానల్ ఎలా రిలీఫ్ దక్కింది? ఫారూక్ బాషానో ఎవరో ఆ కానిస్టేబుల్ ఉన్నాడు కదా, ఈ దశలో నేను ఈ కేసును కొనసాగించదలుచుకోలేదు అని వాంగ్మూలం ఇచ్చిన తర్వాత కేసు ఆయన మీద కొట్టివేస్తూ ఎత్తివేస్తూ ఇచ్చారు. అంతేగాని దాడి చెయ్యలేదా, చేశాడా అప్పట్లో అనేదాన్ని కోర్టు ఏమీ మెరిట్స్ జోలికి పోలా. అసలు కేసు పెట్టిన వ్యక్తే విత్డ్రా చేసుకుంటున్నాడు కదా, ఇంక ఈ కేసుని ఎందుకు కొనసాగించాలి అని అభిప్రాయపడింది సింపుల్గా. ఎందుకు అలా ఆయన కొనసాగించలేనన్నాడు? ఆయన ఎవరి ప్రభుత్వం ఉన్నప్పుడు కేసు పెట్టాడో ఆ ప్రభుత్వం ఇప్పుడు లేదు, ఆ పార్టీ ఇప్పుడు అధికారంలో లేదు. ఆయన ఎవరి ప్రోద్బలంతో కేసు పెట్టాడని ఆరోపిస్తున్నారు? ఇప్పుడు యువతల పక్షం వారు ఆయన మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇలా లీగల్ లొసుగుల్ని అడ్డం పెట్టుకుని కేసులు చాలా ఈజీగా వీగిపోతాయి. మనం చాలా చూస్తూనే ఉంటాం. ఇలాంటి సందర్భాల్లో ఇంకా ఫలానా నేత మీద అన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయి అని చెప్పుకోవటం శుద్ధ దండగా, అవివేకం. ఇప్పుడు ACB కేసు ఏమవుతుంది అనేది ఇంకా 4-5 రోజుల్లో తెలుస్తుంది. లీగల్గా జరుగుతున్నదైతే ఇది. బాయ్. అంతే కదా, అంతకుమించి ఏమైనా జరుగుతుందా ఇంకా కేసులో? మనం చెప్దాం.